వందనాలండి. మరి ఈ రోజున ప్రభు తెలియజేసిన వాక్యం ఉందాం. మరి నాకు కూడా ఇదే వాక్యాన్ని తెలియజేశారండి. నిన్న నేను సాయంత్రం కృపావార్తలో మరి ఈ వాక్యం వచ్చినప్పుడు అనుకున్నాను, అంటే ఫోన్ చేద్దాం అనుకున్నా. నేను చెప్పే వాక్యమే వందం గారు కూడా పెట్టారు, మరి అదే మాట్లాడుతున్నారేమో అనుకుని ఫోన్ చేద్దాం అనుకున్నాను. మరలా అనుకున్నాను, ప్రభు ఆలోచన వేరు కాబట్టి ప్రభుకి ఎలా మాట్లాడాలో మరి ప్రభు తెలుసు కాబట్టి మరి అయితే ప్రార్థన చేయలేదు, అంటే ఫోన్ చేయలేదు. కాబట్టి ప్రభు కూడా మరి నాకు కూడా తెలియజేసిన మరి వచనము మరి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై మూడవ వచనమే మరి ప్రభు తెలియజేశారండి. నేను మీకు అప్పగించేదాన్ని ప్రభు వలన పొందుకుని ప్రభు అయిన ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతలు చెల్లించి దాన్ని విరిచి మీ కొరకైన నా శరీరము నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీన్ని చేయుడని చెప్పాను. కాబట్టి ఈ వాక్యం మరి చదువుతున్నప్పుడు అంటే ప్రతి నెల మరి వాక్యాన్ని చదువుతాము. మరి చాలాసార్లు ఈ వాక్యం గురించి విన్నాము. మరి ఇంతకు ముందు కూడా మరి ఇదే వాక్యం గురించి మరి ప్రభు మనతో మాట్లాడారు. మరి ఒకసారి మరి అంటున్నారు, నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొందుతని ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని, ఇక్కడ దేవుడు చెప్తున్న మాట, నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొందుతుంది. దేవుడు మనకి ఏదైతే ఇస్తున్నాడో మరి అది నేను తండ్రి అయిన దేవుని దగ్గర నుంచి పొందాను. అటు ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి రొట్టెను ఎత్తుకుని చెల్లించి దాన్ని విరిచి ఇది మీ కొరకైన నా శరీరము. కింద పుట్టినట్లో మీ కొరకు విరవబడిన అని రాస్తుంది. అది నిజంగానే మరి ఇప్పటివరకు మనం విన్నాం. ఆయన విరిచి, ఆయన విరిచి మనం చాలా ఈజీగా అనుకుంటాం, దాన్ని విరిచి ఇది మీ కొరకైనా నా శరీరం అని. కానీ ఆయన విరవబడ్డాడు అనేది కింద పుట్టినట్లో మనకు కనబడుతుంది. ఆయన ఎంతగా విరవబడ్డాడో అది మనందరికీ తెలుసు, మనకి మనం విన్నాము. కాబట్టి నేను కూడా విరిచి అనే దాని మీదే మరి మాట్లాడదామని మరి అనుకున్నాను. రాత్రి మళ్ళీ ప్రేయర్ చేసినప్పుడు అంటే అదే అదే విషయం రిపీట్ అయింది. కాబట్టి దాన్ని విరిచి ప్రభు అన్నాడు అట్లా ఇందాక చెప్పినట్లుగా ఇది నాకు ఇది మీ కొరకై విరవబడిన, మరి పుట్టినట్లు రాసినట్లుగా ఇది మన కొరకు దేవుడు ఏ విధంగా విరవబడ్డా విరవబడ్డాడు అనేది మనందరికీ తెలుసు.
మీ కొరకై నా శరీరం.
కాబట్టి ఈ విధంగా మరి మనం కూడా అలాగే విరవబడిన వారంగా ఉండాలని మరి మరి వాక్యంలో విన్నాం. కాబట్టి దేవుడు మనకేం అప్పగించాడు ఒకసారి చూస్తే ఏ మాటలు మనం చూస్తే మరి మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో కూడా మనం చూస్తామండి. నువ్వు సువార్తల్లో ఉంటదే కాబట్టి మా మత్తయి సువార్తలో నుంచి చదువుదాం. ఇరవై ఆరు.
వారు భోజనం చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకుని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసు మీరు తీసుకుని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి ఇచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడు, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము.
చాలండి చాలండి. వారు భోజనం చేయుచుండగా యేసు ఒక రొట్టెను పట్టుకొని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకి ఇచ్చి, మీరు తీసుకొని తినండి, ఇది నా శరీరం అని చెప్పెను. ప్రభు మరి ఒక రొట్టెను విరిచి ఇది నా శరీరం అని మరి ఇక్కడ శిష్యులకి మరి చెప్పడం చూస్తున్నాం. ఇది మరి యేసు ప్రభు వారు మరి ముందుగానే అంటే మరి ఆయన యొక్క మరి శిలువ యాగానికి ముందుగా మరి ప్రభు చేస్తున్న ఈ యొక్క మరి ఈ యొక్క చూసినప్పుడు మరి భోజనానికి యేసు రొట్టెను పట్టుకొని దాన్ని ఆశీర్వదించి విరిచి శిష్యులకి ఇచ్చాను. విరిచి శిష్యులకి ఇచ్చారు. ఎందుకంటే ఎందుకు శిష్యులకి ఇచ్చారంటే మీరు కూడా విరవబడండి, ఆశీర్వదింపబడండి అని. అంటే ఆ రొట్టె తినడం వల్ల మీరు కూడా ఆశీర్వదింపబడాలి అనేది ప్రభు కోరిక. ఎందుకంటే నిజంగానే వాళ్ళు మరి నిజంగానే ఆశీర్వదింపబడ్డారు. ప్రభు చనిపోయిన తర్వాత మరి వారే మరి పన్నెండు మంది కూడా మరి సువార్తను పన్నెండు మంది పదకొండు మంది మరి ఆ సువార్తను ఆ ప్రకటించడం అంటే వాళ్ళు కూడా ఎంతగా విరవబడ్డారు అంటే విరిచిన వారు అంటే దేవుడు వాళ్ళకు విరిచి ఇచ్చారు. వారి తర్వాత మరి ప్రభు చనిపోయిన తర్వాత ఆ సువార్తను ప్రకటించి అంటే వారు కూడా విరవబడి నిజంగా మరి దేశాంతరాలకు వెళ్ళి మరి ప్రపంచంలో ప్రతి చోటకు వెళ్ళి ఈ రోజు సువార్త మరి వాళ్ళు వాళ్ళు చెప్తున్నారంటే వాళ్ళు కూడా ఎంతగా విరవబడ్డారు అనేది మనం చూస్తున్నాం. ఎందుకంటే శిష్యులు మరి శిష్యులను దేవుడు ఇచ్చిన ఆ యొక్క రొట్టెను మనం వాళ్ళు తీసుకున్నప్పుడు వారు ఎంతగా మరి విరవబడి దేవుని సేవ చేశారో అనేది మనం చూస్తున్నాం. కాబట్టి విరి విరిచి ఇచ్చిన తర్వాత మరి మనం కూడా విరవబడినప్పుడు మనం కూడా ఎలా ఉండాలి అనేది మరి శిష్యులను చూసినప్పుడు అంటే ఈ శిష్యులు అందుకనే అన్నాడు, ఈ రక్తము తాగి ఈ రొట్టె తిన్నప్పుడల్లా ఈ రక్తం తాగినప్పుడు మీరు ఆ ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురణ చేయుడని చెప్తున్నట్టు మనం కూడా మరి ఈ రక్తాన్ని తిన్నప్పుడు మనం కూడా ఎలా ఉండాలి? ఎందుకంటే విరిచిన ఈ రొట్టెని తిన్నప్పుడు మనం కూడా మరి ప్రభు శిష్యులకి ఇచ్చారు, విరిచి ఇచ్చినప్పుడు వారు ఎంతగా ఆశీర్వదించబడ్డారు. మరి మనం కూడా మరి ప్రతి నెల మరి ఈ విరిచిన రొట్టెను మరి తింటున్నప్పుడు ఇది ప్రభు శరీరంగా తీసుకున్నప్పుడు మనం కూడా ఎలా ఉండాలి అనేది మరి ఇక్కడ వాక్యంలో అంటే ఈ శిష్యులను చూసినప్పుడు మనకు అంటే విరిచిన రొట్టె తీసినప్పుడు వీళ్ళు సువార్త చెప్పి మరి ప్రపంచాన్ని మార్చగలిగిన మరి పన్నెండు మంది శిష్యులను జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనం కూడా మరి ఎంతవరకు మరి ఆ విరిచిన రొట్టెని తీసుకుని మన వరకు మనం కూడా ఏ విధంగా ఉన్నాము, ఎలా ఆశీర్వదించబడుతున్నాము అనేది మనం చూసుకోవాలి. ప్రభు ఎందుకంటే ప్రభు విరిచిన రొట్టెని తిన్నప్పుడు పద్నాలుగో అధ్యాయం మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయంలో కూడా మరి వాళ్ళందరూ కూడా మరి అక్కడ కొండ మీదకి వచ్చినప్పుడు ప్రభు వాళ్ళకు కూడా రొట్టె ఇవ్వడం అనేది అంటే వారందరికీ కూడా మరి ఆహారం ఇవ్వమన్నప్పుడు మరి వాళ్ళ దగ్గర రెండు రొట్టెలు
ఐదు
ఐదు చేపలు
ఐదు
ఐదు రొట్టెలను రెండు చేపలను తప్ప మరేమీ లేని.
ఐదు రొట్టెలను రెండు చేపలను ఉన్నప్పుడు పద్నాలుగు పంతొమ్మిది చూద్దామండి.
కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించెను. ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశము వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకిచ్చెను. శిష్యులు జనులను జనులకు వడ్డించిరి. వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు పన్నెండు గంపల నిండా ఎత్తిరి. స్త్రీలను పిల్లలను కాక తినిన వారు ఇంచుమించు ఐదు వేల మంది మనుషులు.
ఐదు వేల మంది. మరి ఇక్కడ కూడా మరి దేవుడు ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెను విరిచి శిష్యులకి ఇచ్చి వాళ్ళందరికీ పంచమన్నప్పుడు వాళ్ళందరూ కూడా వారందరూ తిని తృప్తి పొందిన తర్వాత మిగిలిన ముక్కలు పన్నెండు గంపలకు ఎత్తరి. మరి తర్వాత అధ్యాయంలో కూడా మనం చూసినప్పుడు మరి ఆ అక్కడ కూడా ఏడు రొట్టెలను ఆ ఏడు రొట్టెలను ఆ చేపలను పట్టుకుని కృతజ్ఞతలు చెల్లించి పదిహేను వచనం ముప్పై ఆరు ముప్పై ఆరో వచనం అండి, ఆ ముప్పై నాలుగు యేసు మీ యొద్ద ఎన్ని
యేసు మీ
యేసు మీ యొద్ద ఎన్ని
రొట్టెలు
యొద్దకు ఎన్ని రొట్టెలు ఉన్నవని అడుగగా వారు ఏడు రొట్టెలను కొన్ని చిన్న చేపలను ఉన్నవని చెప్పిరి.
రొట్టెలు ఉన్నవని.
అప్పుడు ఆయన నేల మీద కూర్చుండుడని జనసమూహములను జనసమూహములకు ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలను ఆ చేపలను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి తన శిష్యులకు ఇచ్చెను. శిష్యులు జనసమూహములకు వడ్డించిరి. వారందరూ తిని తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా ఎత్తిరి. స్త్రీలను పిల్లలను కాక తినిన వారు నాలుగు వేల మంది పురుషులు. తరువాత ఆయన జనసమూహములను
అండి. కాబట్టి ఇక్కడ కూడా మరి రొట్టె మరి రెండోసారి, ఒకసారి కదండి, రెండోసారి కూడా మరలా మరి ఆశీర్వదించి ఇచ్చినప్పుడు కృతజ్ఞత చెల్లించి వారిని విరిచి తన శిష్యులకి ఇచ్చెను. వారు వారందరూ తిని తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు ఏడు గంపలుగా మరి ఎత్తిరి. కాబట్టి ఇక్కడ మరి దేవుడు ఆశీర్వదించినప్పుడు వీళ్ళందరూ తిని తృప్తి పొందారంట. విరిచి ఇచ్చినప్పుడు మరి దేవుడు మరి ప్రతి చోట మరి దేవుడు మరి ఆయన విరిచి ఇవ్వటం, మరి ఇక్కడ ఆశీర్వదింపబడటం, వాళ్ళు తృప్తిగా తిని ఆశీర్వదించబడినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ రొట్టెను తినే మనము మనం ఎంతగా ఆశీర్వదించబడతాం. అసలు ఈ రొట్టెను తీసుకోవడానికి మనకి మనం ప్రతి వారం కూడా మరి దేవుడు మరి నిజంగానే మనకి జీవాహారంగా ఇచ్చిన మరి ఈ గ్రంథము, మరి పరిశుద్ధాత్ముడి చేత మరి దేవుడు మరి మన కొరకు ఇచ్చిన ఈ గ్రంథము, మరి ఇది మనకి జీవాహారమై ఉన్నప్పుడు, మరి ఈ గ్రంథమే మనకు జీవాహారంగా ఉన్నప్పుడు మన ప్రభువు మనకు విరిచిన ఈ రొట్టెను మనం ఎంతమంది స్వీకరించగలుగుతాము గలుగుతున్నాం? ఈ ఈ యొక్క జీవాహారం ద్వారా మనం ఎంతమంది బలపరచబడుతున్నాము? మరి మన జీవితం ఎలా ఆశీర్వాదకరంగా ఉంది అనేది మనం ఒకసారి ఆలోచించుకున్నాం. ఎందుకంటే గ్రంథాన్ని మరి దేవుడు మనకి ఇచ్చిన ఈ రొట్టె, మరి ఈ యొక్క గ్రంథము, మరి అంటే వాక్యమే రొట్టెగా మరి ఉందనేది మనందరికీ తెలుసు. కాబట్టి వాక్యాన్ని మరి చదువుతున్న మనం ఎంతగా మరి ఆశీర్వదింపబడుతున్నామా, ఇది రొట్టెగా మనం స్వీకరించినప్పుడు ఎంతమంది ఆశీర్వదించబడుతున్నారు అనేది ఒకసారి చూస్తే, ఒకసారి దావీదు కూడా అంటున్నాడు పంతొమ్మిదో కీర్తనలో తొమ్మిదో వచనం నుంచి చూస్తే,
యెహోవా న్యాయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయవిధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి.
ఆ, పంతొమ్మిది ఏడో వచనం చదువుతాం. పంతొమ్మిది ఏడు.
యెహోవా నియమించిన ధర్మశాస్త్రం యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్ల చేయును.
యథార్థమైనది.
యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును.
బుద్ధిహీనులు యెహోవా ఉపదేశములు నిర్దోషములవి, అవి హృదయమును సంతోషపరచును.
యెహోవా ఉపదేశములు నిర్దోషములైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలుగిచ్చును. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయవిధులు సత్యమైనవి, కేవలము న్యాయమైనవి. అవి బంగారము కంటేను విస్తారమైన మేలిమి బంగారము కంటేను కోరదగినవి. తేనె కంటేను గుంటెత్తైన ధారల కంటేను మధురమైనవి. వాటి వలన నీ సేవకుడు సంచరికముందును, వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగును.
చాలు చాలు. మరి ఇక్కడ మనం చూసినప్పుడు ఇక్కడ వాక్యం గురించి మరి దావీదు భక్తుడు మరి రాసిన ఇది చూసినప్పుడు అంటే ఇక్కడ మరి ఏడు, యెహోవా నియమించిన ధర్మశాస్త్రం యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్ల చేయును. యెహోవా శాస్త్రము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును. కాబట్టి ఇక్కడ మరి మనకి మనం ఎందుకంటే మన జీవితంలో నిజంగానే ప్రాణము తెప్పరిల్లినది యెహోవా ధర్మశాస్త్రం యథార్థమైనది కాబట్టి అది ప్రాణములు తెప్పరిల్ల చేయను. నిజంగా మరి మనకి జీవం ఇచ్చేది మన నిజంగా మన యొక్క పరిస్థితులు మరి మరి మనం బాగా బాగా డిప్రెషన్ లోకి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే మన ఆలోచనలు ఇదిగా ఉన్నప్పుడు కానీ, కానీ నిజంగా మరి వాక్యం చదువుతున్నప్పుడు వాక్యంలో నుంచి దేవుడు మనతో మాట్లాడినప్పుడు నిజంగా అది ప్రాణములు. చాలా మంది మరి సాక్ష్యాలు వింటా ఉంటాం, వాక్యం ద్వారా దేవుడు నన్ను బతికించాడు అని చాలా మంది మరి ఈ విధంగా మరి దేవుడు అన్నాడు, ఇది అది ప్రాణము తెప్పరిల్ల చేయను, యెహోవా శాస్త్రము నమ్మదగినది, అది బుద్ధి బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించను. కాబట్టి జ్ఞానము కావాలి అన్న యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికి జ్ఞానము మరి వచ్చిన వాక్యం సెలవిస్తున్నట్లు. కాబట్టి ఇక్కడ మరి వాక్యం గురించి మరి చక్కగా మరి రాయడం అనేది మనం చూస్తున్నాం. కాబట్టి దీనిలో చూసినప్పుడు మనకి అనేక అనేకమైనవి ఉంటాయి. అందులో దేవుని గురించి మరి ఈ యొక్క వాక్యంలో దేవుని గురించిన జ్ఞానము, ప్రేమ, ప్రభావము, మహిమ మరి సంపూర్ణంగా మనకి వాక్యంలో మనకు కనబడతా ఉంటాయి. కాబట్టి మరి దేవుని మరి దేవుని వాక్యం అనేది మరి మన జీవితంలో లోపం లేకుండా మరి మనల్ని సరిచేయడానికి దేవుడు మరి ఇష్టపడతాడు. మనకి ఏ లోపము లేకుండా ఉండాలంటే యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని మరి మనం చదువుకుంటా ఉన్నాం. కాకపోతే ఆ లేమి అనేది లేకుండా ఉన్న ఉండడానికి మరి దేవుని వాక్యం మనకి ఆధారంగా ఉంది. కాబట్టి అలాగే మరి హృదయాన్ని మార్చేది మరి వాక్యమే. మన హృదయం మరి అంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ దేవుని దగ్గరికి వచ్చినప్పుడే మన హృదయాలు మారుతాయి. ఎంత కఠినంగా ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మరి వాక్యాన్ని మరి మరి వాక్యాన్ని విన్నప్పుడు, వాక్యాన్ని మరి చదువుతున్నప్పుడే మరి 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 హృదయాలు మారుతాయి. ఎందుకంటే నాకు తెలిసిన ఒక సేవకుడు ఒక ఆయన ఉన్నాడు, మరి గుడివాడలో ఉంటాడు ఆయన. ఆయన బా అన్యుడు అయితే అతను తణుకులో ఉద్యోగం చేసేవాడు. ఉద్యోగం చేసి ప్రతి సంవత్సరం వాళ్ళ ఊర్లో సంబరాలు జరుగుతూ ఉంటాయి. ఆ సంబరం కోసం ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒక నాలుగైదు లక్షలు కూడబెట్టేసి మరి ఆ గుడివాడ వచ్చేసి గుడివాడలో ఆ అక్కడ ఆ సంబరం జరిగేటప్పుడు ఆ నాలుగు లక్షలు మరి జనాలకు ఖర్చు పెట్టేవాడు. ఎందుకంటే కేవలం మద్యం కానీ లేకపోతే టపాసులు కానీ ఆ జరిగిన నాలుగు రోజులు ఖర్చు పెట్టేసేవాడు. ఖర్చు పెట్టేసిన తర్వాత మళ్ళీ అంటే సంవత్సరం అంతా మరి పిల్లలు అది కాకుండా ఈ ఐదు ఐదు లక్షలు మాత్రం కంపల్సరీ దీనికోసం తీసేవాడు సంపాదించిన దానిలో. చేసి మరి కొన్ని సంవత్సరాల తర్వాత పెరాలసిస్ వచ్చింది. పెరాలసిస్ వచ్చినప్పుడు ఇక ఎవరు కూడా మరి ఆయనకి చెయ్యి అంటే ఆయన ఉన్నంతకాలం ఉన్నంతకాలం బాగానే ఉన్నాడు. తర్వాత ఆయన దగ్గర డబ్బులు అయిపోయిన తర్వాత ఎవరు పట్టించుకోని పరిస్థితి వచ్చినప్పుడు ఇంట్లో కూర్చుని ఇక టీవీ చూడటం మొదలు పెట్టాడు. ఇక ముందుగా సినిమాలు చూడటం, తర్వాత సినిమా పాటలు చూడటం, అవి కూడా విసుగు చెంది ఏమి తెలియక రిమోట్ నొక్కుతున్నప్పుడు దేవుని వాక్యం వస్తుందంట. వాక్యం వచ్చినప్పుడు సరే విందాంలే, అన్ని సినిమాలు చూసాం, పాటలు చూసాం, అన్ని తెలిసినాయే కదా, అసలు వాక్యం ఏముంటుంది, అసలు చాలా మంది చెప్తూ ఉంటారు కదా అని వినటం మొదలు పెట్టాడంట. ఆ వినటం మొదలు పెట్టిన తర్వాత మరి ఆయనలో మార్పు రావడం అనేది జరిగింది. ఇప్పుడు మరి ఆ ఎప్పుడైతే ఆ వాక్యం వినటం మొదలు పెట్టాడో ఇక ప్రతిరోజు వాక్యం వినటం, తర్వాత బైబిల్ కనిపించుకుని మరి బైబిల్ చదవటం, మరి బైబిల్ ధ్యానించడం మొదలు పెట్టాడు. ఈ రోజున మరి వెంటనే మరి ఇప్పుడు మరి ఆయన ఒక మంచి గుడివాడలో సేవ చేస్తున్నాడు. నిజంగా వాక్యం అంటే తెలియకుండానే ఆయన విన్న వాక్యం అంటే టీవీలో అంటే ఏమి అంటే ఇక ఏమి చూస్తాము, ఎంతసేపు ఇంట్లో కూర్చుంటాము, బయటికి వెళ్ళే పరిస్థితి కాదు, ఎవరు వచ్చి తీసుకెళ్లే వాళ్ళు లేరు. అలాంటి సమయంలో ఆయన వచ్చి మరి టీవీలో వస్తున్న వాక్యాన్ని బట్టి మరి పట్టబడి ఈ రోజు సేవ చేస్తున్నాడు. నిజంగా మరి ఆయనతో మరి అంటే చిన్నప్పుడు మేము ఆయన మేము అందరం కలిసి ఆడుకునేవాళ్ళం. అది మనం వెళ్ళినప్పుడు మాట్లాడుకున్నప్పుడు తెలిసింది. అప్పుడు చెప్తున్నాడు ఆయన ఆయన లైఫ్, నేను అట్లా పట్టబడ్డాను. ఇప్పుడు వాక్యం అంటే ఇరవై నాలుగు గంటలు ఆయన బైబిల్లే ఉంటుంది. ఆయన ముందు బైబిల్ ఆ ఒక చిన్న ల్యాప్టాప్ ఒకటి పెట్టుకుంటాడు. ఇక వాక్యం ధ్యానించడం తప్ప ఇంకోటి ఏమి చేయడు ఆయన. అంటే వాక్యం ఎంతగా పట్టబడింది అంటే ఆయన్ని మరి ఈ రోజు నిలబడి మరి చిన్న సంఘం కట్టి మరి అనేక మందికి అంటే ఇప్పుడు ఎవరికైతే ఈయన డబ్బులు ఖర్చు పెట్టాడో, ఏ ఊరైతే ఇంకా సంబరాలు చేస్తున్నారో వీళ్ళందరూ కూడా మార్చబడాలి, నా ప్రజలు అంటే నా మా మా వాళ్ళందరూ కూడా దేవుణ్ణి తెలుసుకోవాలి, వీళ్ళందరూ రేపొద్దున మరి నరకానికి వెళ్ళిపోతారు, ఎంతమంది మరి పరలోక దేవుణ్ణి తెలుసుకుంటే పరలోకానికి వస్తారని ఆ ఊర్లో ఎంతో ప్రయాసపడుతున్నాడు. అంటే అంతగా మరి దేవుని వాక్యం మరి ఆయన జీవితాన్ని మరి తప్పులు చేయడమే కాకుండా ఈ రోజు మరి దేవుని జ్ఞానం ద్వారా మరి ఏది తప్పు ఏది రైట్ ఆ వివేచన ఆయనకి రావటం, మరి తన ప్రజలను కాపాడుకోవడం కోసం మరి ఈ రోజు మరి అదే ఊర్లో మరి సంఘం కట్టి సువార్త ప్రకటించడం, మరి అనేక ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే వాళ్ళే కాబట్టి ధైర్యంగా వెళ్ళిపోయి సువార్త చెప్పేస్తున్నాడు వాళ్ళు. మరి అంతగా మరి దేవుడు పట్టుకున్నాడంటే అది కేవలం మరి వాక్యం కాబట్టి అది ఆ దేవుడు నిజంగా మరి ఆ వాక్యం ద్వారా ఆయన ఆశీర్వదించాడంటే మరి ఇది అది అంటే విరవబడటం అనేది మరి ఎలా జరుగుతుంది అంటే వాక్యాన్ని మరి ఇతరులకు బోధించడం అంటే ఆయన ఆయన విరిగిపోయాడు. అంటే వాక్యం విని ఆయన ఆయన మలుచుకున్నాడు, అంటే ఆ హృదయాన్ని మార్చుకున్నాడు. అంటే హృదయాన్ని ఎంతగా మార్చినంటే ఇతరులకు కూడా దేవుని సువార్త చెప్పే అంతగా తను తను మార్చుకుని మరి ఈ రోజు మరి మరి సువార్త చెప్పడం అనేది మరి గొప్ప ఆశీర్వాదకరంగా మరి బిడ్డలు కూడా దేవుడు ఈ రోజు మరి ఆశీర్వదించాడు. అంటే ఎంతగా అంటే ఆ వాక్యం ఎంతగా మనుషులను ప్రభావితం చేస్తుంది. కాకపోతే ఏంటంటే మరి హృదయపూర్వకంగా మరి మనం విన్నప్పుడు అంటే ఏమీ లేని స్థితిలో నుంచి దేవుడు ఎంతగా హెచ్చించాడు అంటే అంటే హృదయాన్ని మార్చగలిగిన దేవుడు కేవలం వాక్యానికే ఉంది. ఇదే మనకి ఇచ్చిన మరి దేవుడు ఇచ్చిన మనకి ఈ ఆహారం. కాబట్టి ఈ ఆహారాన్ని ప్రతి వారం మనం వింటున్న మనము మనం ఎంతవరకు మనం ఏం చేయగలుగుతున్నాం దేవుని గురించి. మరి అన్యులైతే నిజంగా వాక్యం విన్న తర్వాత ఎంతో కొంత దేవుడికి చేయడానికి మరి ఇష్టపడతా ఉంటారు. అంటే మరి మనం చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి, మన వాక్యం తెలుసు కాబట్టి మరి చాలా మంది ఇప్పుడు చూస్తా ఉన్నాం. చిన్నప్పటి నుంచి విన్న చాలా మంది పెద్దల దగ్గర విన్న మాట ఏంటంటే చిన్నప్పటి నుంచి విన్నారు వాక్యం, ఇప్పుడు కొత్తగా వినేది ఏముందిరా వాక్యం అని అంటా ఉంటారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి విని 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 ఉన్నాము, మరి ఇప్పుడు మనం చేయాల్సింది ఏమీ లేదు, కొత్తగా చేసేది ఏముంది, మన పనులు మనం చేసుకుంటూ వెళ్ళిపోవటం వృద్ధాప్యంలో అని చాలా మంది అంటూ ఉంటారు. కానీ మరి ఎప్పటికప్పుడే దేవుడు అంటాడు, నిత్య యవనంగా దేవుడు చేసే దేవుడు. కాబట్టి వాక్యం ఎప్పుడైతే మన హృదయానికి తాకినప్పుడే మరి అలాంటి మరి ఆ గొప్ప ఘనత అనేది మరి దేవుడు ఇస్తాడు. కాబట్టి హృదయాన్ని మరి మార్చగలిగేది ఏంటంటే వాక్యం ఒకటే. కాబట్టి హృదయాన్ని మరి దేవుడికి మనకి ఇస్తే దేవుడు తప్పకుండా ఎలాంటి కఠిన హృదయమైనా సరే మరి సౌలుని మరి పౌలుగా మార్చాడు. అంటే ఎంత కఠినమైన ఎంతో మందిని మరి చంపేశాడు, ఎంతో మందిని మరి సంఘాలని నాశనం చేసిన సౌలుని మరి పౌలుగా మార్చిన దేవుడు మరి ఎలాంటి మరి కానీ మనం మరి ఆ జీవితాన్ని మరి అంటే ఇతరుల కొరకు కూడా మనం ప్రార్థన చేసే ఆ ధన్యతను మనకు దేవుడు ఇచ్చినప్పుడు మరి ఎలాంటి వాళ్ళైనా కానీ మనం మార్చినప్పుడు చాలా మంది సాక్ష్యాలు వింటూ ఉంటాం. నా భర్త తాగుబోతూ, నా భర్త తిరిగిపోతూ, మరి నేను ప్రార్థన చేయడం మొదలు పెట్టినప్పుడు దేవుడు నా మొర ఆలకించి నా భర్తను మార్చాడు అనే మాట చాలా మంది మరి స్త్రీలు చెప్తూ ఉంటారు. అంటే ఇంట్లో కూర్చుని చేసే ప్రార్థనకి మరి ఎంత దేవుడు విలువిచ్చాడు అంటే తన కుటుంబాలని కట్టుకోవడానికి మరి దేవుడు సహాయం చేస్తున్నప్పుడు మనం కూడా మన దేశం కోసం మరి మన క్రైస్తవుల కొరకు మన సంఘాల కొరకు మనం మరి ఆ విరవబడి మరి మనం కూడా ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా, ఎందుకంటే నిన్న మరి మొన్నటి వరకు నిన్నటి వరకు చూస్తున్నాం ఇద్దరు సిస్టర్లని ఛత్తీస్గఢ్ లో మరి అరెస్ట్ చేశారు. వాళ్ళు సువార్త ప్రకటిస్తున్నారు, వీళ్ళందరూ కూడా మరి క్రిస్టియన్స్ గా మార్చాలని వీళ్ళు చేస్తారని చెప్పేసి ఇద్దరు సిస్టర్లని చేస్తే మరి పార్లమెంట్ లో గొడవ జరిగింది. కేరళ వాళ్ళందరూ కూడా మరి బిషప్లు అందరూ కూడా మరి ఒక తాటి మీద నడిచి మరి ఈ రోజు మరి కండిషనల్ బెయిల్ మరి సిస్టర్లందరికీ వచ్చిందని ఇందాక ఇందాకే చదివాను నేను. అంటే మరి అంటే అంతా కలిసి పోరాటం చేశారు కాబట్టి మరి ప్రార్థనలు చేశారు కాబట్టి మరి ఈ రోజు వాళ్ళు విడిపించబడ్డారు. అంటే ఇలాంటి పరిస్థితులు మన దేశంలో చాలా జరుగుతున్నాయి. అంటే మనకి ఆ సిస్టర్లు వెళ్ళారు కాబట్టి క్రైస్తవ అంటే కాశ్యం సంఘాలన్నీ కూడా మరి నిలబడి మరి వాళ్ళ కోసం ప్రార్థన చేశారు. ఇలాంటి అంటే మరి సేవ చేసే వాళ్ళు మరి చాలా మందిని ఈ విధంగా మరి ఆ నార్త్ మన నార్త్ లో చాలా మందిని ఇబ్బంది పెడుతున్నారు. చాలా మంది ఇలా జైల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, చాలా మంది తన్నులు తిని చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మరి ఇలాంటి వాళ్ళ కొరకు అంటే మరి సంఘాలకు సిస్టర్లు కాబట్టి ఆశ్రమం అంతా కూడా ఒక తాటి మీద నడిచింది. మరి మామూలుగా సేవకుల కొరకు మనం ప్రార్థన చేయాల్సిన అవసరం, ఎందుకంటే మరి చాలా మంది ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నారు, చాలా మంది సంఘాలను కూల్చేస్తున్నారు, మరి చాలా మందిని కొడుతున్నారు, హింసిస్తున్నారు. ఇవన్నీ కూడా మరి మనం చూ మనం వింటున్నాము, చూస్తున్నాము. మరి ఈ మధ్య కాలంలో ఇక్కడ కాకినాడ దగ్గర కూడా ఒక అగ్రహారంలో చర్చి ఉండేదంట చాలా కాలం. ఈ మధ్య వాళ్ళు ఆ చర్చిని కూలగొట్టేశారంట. మరి పాస్టర్ గారిని ఇక్కడ నువ్వు చేయడానికి లేదని చెప్పేసి బుల్డోజర్ తీసుకొచ్చి చర్చిని పగల కొట్టేస్తే మరి ఆయన వేరే ప్లేస్కి వెళ్ళిపోయి మళ్ళీ సువార్త మరి ప్రకటించడానికి సహాయం చేయడానికి ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టారు. అంటే మనం సేవకుల కోసం మరి సంఘాలు మరి క్రైస్తవుల కొరకు మనం ప్రార్థన చేయాల్సిన అవసరం చాలా ఉంది. అది ఎప్పుడు వస్తుందంటే ఆ విరిగిన హృదయం మనకు వచ్చినప్పుడే మనం ప్రార్థన చేయగలుగుతాం. ఆ విరిగిన హృదయం లేనప్పుడు మనం దేనికి స్పందించలేం. కాబట్టి వాక్యం విరిగిన మరి ఆ రొట్టెని విరిచిన రొట్టెని తీసుకున్నప్పుడు మన హృదయం ఎలా ఉంది, మనం అసలు మనం ఎల్లవారు ఎంతవరకు మనం ఈ యొక్క రొట్టెని తీసుకుని మనం మనం ఏం చేస్తున్నాము. మరి శిష్యులు పన్నెండు మంది ఆ రొట్టెని విరిచిన రొట్టెని తిని మరి ప్రపంచాన్ని తలకిందలు చేసిన ఆ శిష్యుల్ని మనం జ్ఞాపకం చేసుకుని మనం అసలు మనం ఎంతమందిని కనీసం మన చుట్టాలు లేకపోతే మన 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 పట్టణం కోసం లేకపోతే దేని కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం అంటే ఆ హృదయం మనకుందా, వెలిగిన హృదయం మనకుందా అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఆ వెలిగిన హృదయం లేనప్పుడు మనం ఏమీ చేయలేం. మన కోసము మన కుటుంబం కొరకు నిత్యము అంటే ఇక అందరూ చేసే ప్రార్థనలే తప్ప స్పెషల్ గా మన దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు కాబట్టి మనం ఈ యొక్క అందరూ పాల్గొంటున్నారు, కానీ దేవుడు మనకి ఇచ్చిన ధన్యతను కాబట్టి ఇది మరి మనం ఎంతవరకు మరి ఫాలో అవుతున్నాము, ఎంతవరకు మనం వెళ్తున్నాము అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి చాలా ఉంది. కాబట్టి వాక్యం అనేది మరి నమ్మదగినది, ఇవన్నీ కూడా ఉంది. యెహోవా యందు భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, కేవలము న్యాయమైనవి. అవి బంగారం కంటే బంగారం కంటే విస్తారమైన మేలిమి బంగారం కంటే పూర్ణవి, తేనె కంటే జుంటె తేనె తాళ్ళ కంటే మధురమైనవి. వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నందును, వాటిని గైకొను వలన గొప్ప లాభము కలుగును. కాబట్టి వాక్యము ద్వారా మరి సేవకులు కానీ వాళ్ళకి హెచ్చరిక చేసినప్పుడు మన హెచ్చరికలు అనేది స్వీకరించాలండి. స్వీకరించలేకపోతే, ఎందుకంటే దేవుడు కూడా మనల్ని హెచ్చరిస్తాడు. అంటే వాక్యం అంటే నిజంగా మన హృదయానుసారంగా ఉన్నప్పుడు దేవుడు కూడా మనం మన కొన్ని కొన్నిసార్లు మనం హెచ్చరిక చేస్తూ ఉంటాడు, నువ్వు అటు వెళ్ళొద్దు, వాళ్ళతో మాట్లాడొద్దు, ఇటు వెళ్ళొద్దు, అది తినొద్దు, ఇది తినొద్దు అని. కాకపోతే మనమే మరి ఇది దేవుడు చెప్పాడా లేకపోతే మనమే హృదయంలో మనం ఉంచుకున్నాం కాబట్టి మనకు ఆ కోరిక ఉంటది కాబట్టి ఒక్కోసారి మనం ఆ హెచ్చరికను కూడా లెక్క చేయకుండా వెళ్ళిపోయిన పరిస్థితులు కూడా చాలా ఉంటాయి. కాబట్టి హెచ్చరిక వచ్చినప్పుడు తప్పకుండా హెచ్చరిక తీసుకుంటే ఇక్కడ అన్నాడు, ఇక్కడ నీ వాటి వలన నీ సేవకుడి హెచ్చరిక అందును, వాటిని గైకొను వాడు గొప్ప లాభం కలుగును. అంటే దేవుని విషయంలో మనకు గొప్ప లాభం కావాలంటే దేవుడిచ్చే హెచ్చరికలు తప్పకుండా మనం స్వీకరించాలి, అవి తీసుకోవాలి, దాని ప్రకారం మనం నడవాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎవరికి వస్తాయంటే విరిగిన మనసు ఉన్న వాళ్ళకంటే, దేవుని మీద ప్రేమ ఉన్న వాళ్ళకి, దేవుడు అంటే తెలిసిన వాడికి దేవుడు మరి మన కొరకు ఎంత విరవబడ్డాడు, నిజంగా మన పాపాలు అలా ఎలాంటి పాపాలు ఆయన మన మన కొరకు విరవబడ్డాడు అంటే మనం కూడా ఆ హృదయ ఆ పశ్చాత్తాపం మరి అది మనకు కలిగినప్పుడే మనం అవన్నీ కూడా మనం చేయగలుగుతామండి. కాబట్టి ఈ రోజు మరి విరిగిన హృదయంతో మనం ఏం చేస్తున్నాము, విరిగిన హృదయం ద్వారా మనం ఏం చేయగలుగుతాము? ఎందుకంటే వాక్యంలో మరి ఏ ఏమేమి ఉన్నాయి కాబట్టి మన మనసులు మారాలి, మన హృదయాలు మారాలి. కాబట్టి అసలు అదే కాకుండా దేవునిలో ఆనందం కూడా మరి వాక్యం ద్వారానే కలుగుతుంది. ఆ మన జీవితంలో వెలుగు కూడా మరి వాక్యం ద్వారానే కలుగుతుంది. కాబట్టి మనం ఆనందించాలన్నా దేవునిలోనే ఆనందించాలి. వాక్యం ద్వారా దేవుడు మన పట్ల చేసిన దాన్ని బట్టి మనం ఆనందించడానికి మనం ఎప్పుడైతే ఇష్టం ఉన్నామో లోకంలో దేని గురించి కూడా మనం పట్టించుకోం. కాబట్టి దేవుడు చేసిన మేలులను మనం తలుచుకుంటూ దానిలో మనం ఆనందపడటం ఎప్పుడైతే అనుభవిస్తామో మరి అప్పుడే మన హృదయం ఎప్పుడైతే మరి దేవుని కొరకు ఆశ ఎదురు చూస్తామో, ప్రభు నాకు ఇది చేయన్నప్పుడు ఆ దేవుని దగ్గరే మనం ఆనందం మరి ఎదుగుతా ఉంటాం. కాబట్టి ఆ వెలుగు కూడా మరి దేవుడు దగ్గర నుంచి మనకు వచ్చేదే. కాబట్టి ఇవన్నీ కూడా మన జీవితంలో ఏది కావాలన్నా కానీ మరి దేవుడు మనకిచ్చిన ఈ ఆహారము, ఈ జీవాహారము, కాబట్టి ఆయన విరిచి మనకిచ్చిన ఈ యొక్క మరి బైబిల్ ఈ యొక్క గ్రంథాన్ని నిజంగా మనం చదువునప్పుడు మన హృదయం విరిగిపోవాలి. ఎందుకంటే దేవుడు చెప్తున్న మాటలు మనం తీసుకున్నప్పుడు మన హృదయాన్ని మనం ఎలా ఉంచుకుంటున్నాము, మనం మనం ఎలా ఉన్నాము అనేది మనం ఒకసారి ఆలోచించుకుని మరి ముందుకు వేయాలని ప్రభు పేట కోరుతున్నాం. రెఫరెన్స్ చాలా ఉన్నాయండి, కాకపోతే ఇవన్నీ చెప్తే చాలా టైం అయిపోతుంది. కాబట్టి ఇంకను చూస్తే ఒకసారి మళ్ళా ఆ కొరింథీయులకు రాసిన పత్రికలోనే మనం ఒకసారి ఇరవై ఎనిమిదో వచనం కూడా ఒకసారి చదివితే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది, కాబట్టి ప్రతి మనుషుడు తనను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది తాగవలెను. ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తన శిక్షా విధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. కాబట్టి ఈ విధంగా మరి ప్రభు చెప్తున్న మాట, ప్రతి మనుషుడు తనను తాను పరీక్షించుకొనవలెను. కాబట్టి మనం విరిగిన మరి ఆ రొట్టెని తిన్నప్పుడు మనం ఎలా ఉన్నామని పరీక్షించుకోవాలని మరి ఇక్కడే వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి మన జీవితాలు మనం పరీక్షించుకొని, ఎందుకంటే యోగా యూదా ఇస్కరియోతు మనం చూసినప్పుడు ఆయన ఏ విధంగా ఉన్నాడు, రొట్టెని తీసుకున్నాడు, ఆశీర్వదింపబడ్డాడు, పన్నెండు మంది శిష్యుల్లో ఉన్నాడు. కానీ అతని మనసంతా ఎక్కడుందంటే ధనాపేక్ష, ఆ ధనం మీదే ఉంది. కాబట్టి అతను అనేకమైన శ్రమలు పొంది చనిపోయాడు. అతనిలో ఒక దురాత్మ వచ్చిందని కూడా మనం చూస్తున్నాం. ఆ రొట్టె తిని ఆ మరి ఆ యొక్క సంస్కార ఆరాధనలో పాల్గొన్న తర్వాత ఆయనలో ఒక దురాత్మ ప్రవేశించి ఆయన ఏమైపోయాడంటే ఆ హృదయం అంతా ధన ధనం మీద ఉంది, మరి ప్రభువుని అప్పగించాలని ఉంది. కాబట్టి ఆయన ఏమైపోయాడంటే అనేక శ్రమలు పొందాడు. వాక్యంలోనే మనం చూస్తాం. లూకా సువార్త మరి ఇరవై రెండో అధ్యాయంలో చూసినప్పుడు మరి ఆయన గురించి రాసి ఉంటది. కాబట్టి మనం ఆ యొక్క వాక్యాన్ని మరి అంటే మనం తీసుకునే రొట్టెని మనం తీసుకున్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది మరి ఈయన ఈయన చూసి మనం నేర్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇరవై రెండు చూస్తే ఇరవై వచనం అండి.
ఆ ప్రకారం భోజనమైన తర్వాత ఆ గిన్నె పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకై చిందింపబడిన రక్తం వలన కొత్త నిబంధన, ఇదిగో నన్ను అప్పగింపు వాని చెయ్యి నాతో కూడా ఈ బల్ల మీద ఉన్నది.
ఆ ప్రకారం
నిర్ణయింపబడిన ప్రకారము మనిషి కుమారుడు పోవుచున్నాడు గాయన ఆయన కానీ ఆయన ఎవరి చేత అప్పగింపబడినో ఆ మనుషుడికి శ్రమ అని చెప్పెను. వారు ఆ పని చేయబోచున్న వారు ఎవరో అని తమలో తాము అనుకొనసాగిరి. కాబట్టి ఇక్కడ మరి ఈయన చూస్తున్నాడు, మరి ఈయన ఈయన ఏంటి, ఈయన ఈయన ఎంతసేపు డబ్బు సంచి, ఆయన డబ్బు మీద ఆశ, అంటే అన్నింటిలో పాల్గొన్నాడు, అన్ని క్రమాల్లో ఉన్నాడు, దేవునితోనే తిరిగాడు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఆయన హృదయం ఎక్కడ ఉందంటే డబ్బు మీద ఉంది. ఆ డబ్బు మీద ఉన్నప్పుడు ఆయన ఏమైపోయాడంటే మరి ప్రభువుని అప్పగించేంతగా మరి ఆ డబ్బు కొరకు ఎదురు చూశాడు. కాబట్టి ఆయన ఏమైపోయాడంటే ఆయన శ్రమ పాలైపోయాడు. అందుకనే అంటున్నాడు, మీరు అయోగ్యంగా తీసుకుంటే మీరు ఏమంటారు మృతులవుతారు, లేకపోతే అనారోగ్యం వస్తుందని ఎందుకు దేవుడు చెప్తున్నాడంటే ఈ అయోగ్యతను బట్టి మరి యూదా ఇస్కరియోతు చనిపోయాడు. కాబట్టి అయోగ్యంగా తీసుకున్నప్పుడు మరి మనం కూడా మరి ఎలా అయిపోతాం అంటే మనం కూడా తెలియని అనారోగ్యము, మరి ఆత్మీయుల ఆత్మలో మరి చనిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మరి తీసుకున్నానికి అందుకనే మరి మరి ఈ వారం అంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండి మనల్ని మనం శుద్ధీకరణ చేసుకుని మనం వచ్చి ఈ యొక్క సంస్కారాలలో పాల్గొనాలి అని ఎందుకు ప్రత్యేకంగా పదే పదే చెప్తున్నాడంటే యూదా ఇస్కరియోతు మనకి ఇక్కడ కనపడుతున్నాడు. అయితే ఆయన మనసంతా ధనం మీద ఉంది కాబట్టి ఈ రోజు మరి ఆయన మరి ఏ విధంగా చనిపోయాడంటే మరి ప్రభు బలలో పాల్గొని మరి ఆ యొక్క రొట్టె తిని మరి ఆ రక్తాన్ని కూడా తాగిన ఆయన మరి చనిపోయాడంటే మరి తీసుకున్న వాళ్ళందరూ ఆశీర్వదించబడతారా అంటే ఎవరైతే దేవునికి సమర్పించుకుంటారో, ఎవరైతే విరిగిన మనసు మరి ఎవరిలో అయితే ఉంటుందో మరి వారు ఆశీర్వదించబడతారు. మిగిలిన పదకొండు మంది దేవునికి లోబడి ఉన్నారు కాబట్టి ఆ విరిగిన మనసు మరి వారిలో ఉంది. మరి ప్రభు చేసిన యాగాన్ని వాళ్ళు మరి గుర్తెరిగారు కాబట్టి మరి వాళ్ళు చేసిన మరి వారు చేసిన ఆ పరిచర్య పుణ్యమే ఈ రోజు మనం అందరం కూడా వాక్యం ద్వారా మనం మాట్లాడుకుంటున్నాం. కాబట్టి మనం కూడా ఇతరులకు మనం కూడా మరి ఆ రొట్టెని తిని మనం కూడా మన హృదయాలు కూడా విరవబడినప్పుడు మనం కూడా సువార్త ప్రకటించడానికి దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి అలా సువార్త ప్రకటించినప్పుడు అనేకులకు మనం కూడా ఆశీర్వాదకరంగా ఉంటారని మరి ఉంటారని మరి ఇక్కడ మరి వాక్యంలో చూస్తున్నాం. కాబట్టి ఈ విధంగా కాబట్టి ఎప్పుడు కూడా మనం వచ్చినప్పుడు మనం మనం పరీక్షించుకోవాలి, మనం ఎలా ఉన్నాము ఏంటి అనేది మనం పరీక్షించుకుని మరి యొక్క మరి యొక్క సంస్కారాలలో మరి మనం పాల్గొనాలి. ఎందుకంటే ఇది ఎందుకంటే దీనివల్ల మనం ఎప్పుడు కూడా నష్టపోకూడదు. ఎందుకంటే ఇది ఆశీర్వదింపబడాలి. ఎందుకంటే అనేక మంది ఆశీర్వదింపబడ్డారు, తృప్తి పొందారు. మరి ఎప్పుడైతే విరిచిన రొట్టెని తిన్నారో తృప్తి పొందారు. మరి అనేకులకు ఆశీర్వాదకరంగా మారారు. మనం కూడా ఈ బాధ ఈ యొక్క సంస్కారంలో పాల్గొని మనం ఎలా ఉన్నాము, మనం ఆశీర్వాదకరంగా ఉన్నామా ఇతరులకి. కాబట్టి కాబట్టి వాక్యం చదవండి. వాక్యం చదవటమే కాక వాక్యాన్ని కూడా మనం ధ్యానించడానికి, ఎందుకంటే ఇది ఆత్మ సంబంధముగా మరి రాసిన ఈ యొక్క గ్రంథాన్ని మనం ఎవరికి అర్థమవుతుందంటే ఆత్మ సంబంధం అంటే దేవుని ఆత్మ కలిగిన వాళ్ళకే మరి ఈ యొక్క గ్రంథం అర్థమవుతుందండి. ఎవరు పడితే వాళ్ళు చదివేసి అనేక మంది మరి దేవుని జ్ఞానం లేక అనేక మంది మాట్లాడతారు. కానీ ఆత్మ సంబంధంగా ఎప్పుడైతే ఆత్మీయంగా మనం ఎప్పుడైతే ప్రభు దగ్గరికి వస్తామో, ఎందుకంటే మరి ఆ బైబిల్ అంతా కూడా శరీరం సంబంధించింది కాదు, కానీ అంతా కూడా ఆత్మ సంబంధమైనది. ఎందుకంటే మన పరలోకం దేవునితో ఉండాలంటే శరీరం ఇక్కడే ఉండిపోద్ది, కానీ ఆత్మతో సత్యంతో మనం ఆరాధించేవాడు మళ్ళీ అక్కడికి వెళ్ళి ప్రభుతో మనం దే- దేవుని స్తుతించగలుగుతాం. కాబట్టి మరి శరీరాన్ని కాక ఆత్మతో ఆరాధించాలి. కాబట్టి ఆత్మ సంబంధమైనది ఆరా- మనకి అర్థం అవ్వాలి అంటే మనం కూడా దేవుని ఆత్మను కలిగి ఉండాలి. అందుకనే మరి పన్నెండు మంది శిష్యులు కూడా మరి ముందుగా మరి దేవుని కొరకు కనిపెట్టారు అక్కడ. మరి అసలు ఎలా అంటే ఏం చేయాలని కనిపెట్టినప్పుడు ఆ మేడగది అనుభవం అనేది వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళు ఆ మేడగది అనుభవంలోకి వెళ్ళారో, పరిశుద్ధాత్ముడు వాళ్ళ మీదకు వాలారో, మరి వాళ్ళందరూ కూడా మరి ఆత్మను పొందుకున్నారు, మరి వాక్శక్తిని పొందుకున్నారు, వెంటనే వెళ్ళి సువార్త ప్రకటించారు. కాబట్టి ఆత్మ సంబంధంగా మరి విరిగినట్టు ఉన్నప్పుడు దేవుడు ఆసన్నుడు కాబట్టి మరి అలా అలాంటి పరిస్థితి మనకు కూడా రావాలంటే మనం కూడా ఆ దేవుని ఆత్మ కొరకు కనిపెట్టుకుని, ఎందుకంటే విరిగిన హృదయం ఉన్నప్పుడే మరి అంటే ఆ పశ్చాత్తాప హృదయం మనకు ఉన్నప్పుడే దేవుడు దే- ఆయన ఆత్మచేత మనల్ని నింపి మనకు కూడా మరి ఈ యొక్క వాక్యం ద్వారా వాక్యాలు అంటే దేవుని యొక్క మర్మాలు మనకు అర్థమవుతాయి. మరి చదువుతున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడి మరి మంచి ఆలోచనలతో దేవుడు మనల్ని నింపుతాడు. కాబట్టి ఈ విధంగా మనందరం కూడా ఒక మరి విరవబడిన వారంగా మరి ఉండి ఇందాక మరి ముందు గారు చెప్పినట్లుగా ఆ హృదయం మనందరికీ రావాలని, మనం కూడా మరి ఈ విధంగా అనేకులకు ఆశీర్వాదకరంగా మరి ఉండాలని మరి ప్రభు బల సమీక్షించినప్పుడు మరి ఎందుకంటే వారం అంతా కూడా మనకి ప్రార్థన చేసుకుని రమ్మని మరి చెప్పే మాటను మరి మరి అంగీకరించి మన యొక్క బలలో మరి యొక్క సంసార ఆరాధనలో పాల్గొని అందరూ మరి దేవుడిచ్చే ఆ యొక్క రొట్టెను తిని ఆశీర్వ అంటే ఆ యొక్క శరీరాన్ని తిని ఆశీర్వదించబడాలని మరి ప్రభు పేరిట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించును గాక.
ఆమేన్.